అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఉల్లిపాయ ఔషధ గుణాలు అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఉల్లిపాయ దీన్నే కొన్ని ప్రాంతాల్లో నీరుల్లిగడ్డలు అనేటువంటి పేరుతోనూ, కొన్ని ప్రాంతాల్లో ఎర్రగడ్డలు అనేటువంటి పేరుతోనూ, కొన్ని ప్రాంతాలలో పెద్ద ఉల్లిగడ్డలు అనేటువంటి పేరుతోనూ ఈ విధంగా ఈ విధంగా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ప్యాజ్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. అట్లే ఇంగ్లీష్లో ఆధునికంగా ఆనియన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఈ నీరుల్లిపాయలు మనకు సంవత్సరం అంతా కూడా మార్కెట్లో దొరుకుతాయి. ప్రతి ఇంట్లో సంవత్సరం అంతా ఇంచుమించు ప్రతిరోజు వాడదగినటువంటి ఆహార పదార్థం ఈ యొక్క ఉల్లిగడ్డ లేదా ఉల్లిపాయ లేదా నీరుల్లిపాయ. ఈ యొక్క ఉల్లిపాయను గురించి మనం ఆలోచించినట్లయితే అనేక రకాలైనటువంటి చారిత్రకమైనటువంటి విషయాలు మనకు బోధపడతాయి. ఉదాహరణకి ఈజిప్టియన్ల గురించి మనం ఆలోచించినట్లయితే ఈజిప్టియన్లు ఈ యొక్క నీరుల్లిపాయని మహాపవిత్రంగా భావించి మరణించినటువంటి వాళ్ళ పెద్దలకి ఆ యొక్క రోజుల్లో ఈ యొక్క ఉల్లితో చేసినటువంటి ఆహార పదార్థాలని నైవేద్యంగా పెట్టేవారని చెప్పేసి మనకు చారిత్రక ఆధారాలు తెలుస్తున్నాయి. అట్లే పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో లండన్లో ప్లేగు వ్యాధి విపరీతంగా విజృంభించింది. అనేక మంది మృత్యువాత పడేటువంటి, వేలాది మంది, లక్షలాది మంది మృత్యువాత పడేటువంటి పరిస్థితి ఏర్పడిందనమాట ఈ యొక్క ప్లేగు వ్యాధితో. అప్పుడు ఈ ఉల్లిపాయలు అమ్మేటువంటి దుకాణదారులకి ఈ యొక్క ప్లేగు వ్యాధి సోకలేదట. అంటే కేవలము ఉల్లిపాయల యొక్క వాసన ప్రభావం చేతనే ప్రేవరను కలగ ఈ యొక్క ఈ యొక్క వ్యాధిని ప్లేగును వ్యాధి ప్లేగు వ్యాధిని కలగజేసేటువంటి ఆ క్రిములను సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు మనకు ఈ యొక్క చారిత్రక ఆధారాలు బట్టి కూడా తెలుస్తుంది. అదేవిధంగా రిచార్డ్ చక్రవర్తి, ఇంగ్లాండ్లో రిచార్డ్ చక్రవర్తి ఆయన దీని శక్తిని గ్రహించి సమర్థవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క ఔషధంగా ఇది గ్రహించి ఆ చక్రవర్తి, ఇంగ్లాండ్ చక్రవర్తి రిచార్డు ఉల్లిపాయను దండలాగా చేసుకొని, అంటే ఉల్లిపాయను దండలాగా చేసేసుకొని మెడలో ధరించేవాడని చెప్పేసి కూడా మనకు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుందన్నమాట. ఈ విధంగా చారిత్రకంగా కూడా మనం మొదటి నుంచి గమనించినట్లయితే ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత మనకి అర్థమవుతుంది. ఇందులో అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఉన్నాయి. ఈ క్యూరిసిటిను, అదేవిధంగా డైసల్ఫైడు, ట్రైసల్ఫైడు, సల్ఫరు, పెపెన్ను ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. అట్లే ఈ యొక్క ఉల్లి క్రిమినాశకారిగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా క్యాన్సర్ నివారణగా, అంటే క్యాన్సర్ రాకుండా ఉండేందుకు, వచ్చిన తర్వాత త్వరగా తగ్గింది త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఉల్లిపాయలు ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. వీటితో పాటు హెచ్ పైలోరి అనేటువంటి క్రిమిని సమర్థవంతంగా నిర్మూలించగలిగినట్లు పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి. చాలామంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యతో బాధపడుతుంటారు. ఈ సమస్యతో బాధపడుతున్నప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు వివిధ రకాలైనటువంటి పరీక్షల్లో భాగంగా పరీక్షలు చేసేసి హెచ్ పైలోరి అనేటువంటి సూక్ష్మ క్రిమి, జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి సూక్ష్మ క్రిమి వల్ల ఈ యొక్క సమస్య వస్తుందని చెప్పేసి చెప్తుంటారు అనమాట. ఈ యొక్క సమస్య వల్ల ప్రేగుల్లో అల్సర్స్ అంటే పుళ్ళు తయారైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ అల్సర్స్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు అనమాట. ఈ హెచ్ పైలోరి అనేటువంటి క్రిమిని సమర్థవంతంగా నిర్మూలించేటువంటి శక్తి ఈ ఉల్లిపాయలో ఉన్నట్లు పరిశోధనల ద్వారా కూడా తెలిసిందనమాట. ఇలా వివిధ రకాలైనటువంటి ఈ యొక్క వ్యాధుల్లో కూడా, అంటే వివిధ రకాలైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఉల్లి సమర్థవంతంగా ప్రభావవంతంగా పనిచేసేట్టు మనకి బోధపడుతూ ఉంది. వైద్యపరంగా అంటే మనకై మనం తయారు చేసుకోగా అనేక రకాలైనటువంటి ఔషధాలు వివిధ రకాలైనటువంటి మనం ఎదుర్కొనేటువంటి వ్యాధుల్లో ఉపయోగపడతాయి. ఉదాహరణకి బరువు పెరిగేందుకు చాలా సింపుల్ చిట్కా వెల్లుల్లితో, బరువు తగ్గేందుకు చాలా సింపుల్ చిట్కా ఈ ఉల్లిపాయతో ఉందన్నమాట. మరి చాలామంది ఆహారం బాగానే తీసుకుంటుంటారు, సమర్థవంతమైనటువంటి ఒక పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకుంటుంటారు, అన్ని రకాలుగా నియమాలు పాటించినప్పటికీ వెయిట్ పెరగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటే కొంతమందికి వివిధ రకాలైనటువంటి అనారోగ్య రీత్యా వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడదు. అంటే ఆ వయస్సుకి ఆ ఎత్తుకి తగినంత బరువు లేకుండా ఉండేసి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. మరి ఇలాంటి వాళ్ళు కేవలము ఉల్లిపాయ ముక్కలు, బెల్లము ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల వివిధ రకాలైనటువంటి రసాయన మార్పులు దేహంలో జరిగి ఫ్యాటు, అదేవిధంగా కండరాలు పెరిగేందుకు ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. ఉదాహరణకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు లేదా మ్యాక్సిమం ముప్పై గ్రాములు నీరుల్లిపాయ ముక్కలు తీసుకొని అందులో ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు బెల్లం కలిపేసేసి ఆ యొక్క పదార్థాన్ని రోజు సేవిస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల బరువు పెరిగేందుకు ఈ యొక్క నీరుల్లిపాయ బెల్లము కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం ఉపయోగపడుతుంది. అట్లే ఆస్తమా, ఉబ్బస వ్యాధి, ఈ ఉబ్బస వ్యాధితో కూడా చాలామంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందన్నమాట. మరి ఈ ఉబ్బస వ్యాధిగ్రస్తులు నేను చెప్పినటువంటి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల క్షణికంలో అంటే చిటిక వేసినటువంటి పద్ధతిలో అంత త్వరగా సమర్థవంతంగా శీఘ్రంగా వెంటనే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు సమర్థవంతంగా పనిచేసి శ్వాసనాళాలు విప్పారేసేసి బాగా శ్వాస పీల్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడి ఆ ఉబ్బస సమస్య నుంచి బయటపడేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే టెన్ ఎంఎల్ నీరుల్లి రసం తీసుకోండి. అంటే టెన్ ఎంఎల్ అంటే రెండు టీ స్పూన్లు. అదేవిధంగా ఒక టీ స్పూను తేనె తీసుకోవాలి. ఒక్క టీ స్పూను లేకపోతే రెండు టీ స్పూన్ల వరకు కూడా తేనె తీసుకోవచ్చు. ఒక్క టీ స్పూను అల్లపు రసం. కాబట్టి రెండు టీ స్పూన్లు నీరుల్లి రసము, ఒకటి లేదా రెండు టీ స్పూన్లు తేనె, ఒక టీ స్పూను అల్లపు రసం. ఈ మూడు పదార్థాలు కలిపేసేసి ఒక్క ప్రమాణంగా తీసుకోవాలి, అంటే ఒక్క డోసుగా తీసుకోవాలి. ఈ విధంగా సమస్య తీవ్రంగా ఉంటే రోజు మూడు సార్లు తీసుకోవచ్చు. లేకపోతే సమస్య కొద్దిగా ఉంటే రోజు ఉదయం ఒక్కసారి రాత్రి ఒక్కసారి తీసుకున్నప్పటికీ చాలా సమర్థవంతమైన ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే మధుమేహం, దీన్నే షుగర్ వ్యాధి, చక్కెర వ్యాధి అనేటువంటి పేర్లతో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఒక్కసారి మధుమేహం మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మరి ఒక పట్టాన అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ తగ్గకపోగా మరి ఎన్ని రకాలైనటువంటి మందులు వాడినప్పటికీ సమర్థవంతంగా కంట్రోల్ కాకపోకుండా ఉండడమే కాకుండా వివిధ రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఆ యొక్క షుగర్ వల్ల కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కంటికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, రక్తనాళాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, ప్రేవులకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, అట్లే కిడ్నీ మూత్రపిండాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు. ఇలా వివిధ రకాలైనటువంటి అవయవాలు కూడా ఈ షుగర్ వల్ల ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి వాటి యొక్క సమర్థత కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మళ్ళా అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు, వ్యాధి నిరోధక శక్తి పెరిగేందుకు, షుగర్ వ్యాధి నియంత్రణ ఉండేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క నీరుల్లితో తయారు చేసుకున్న ఔషధం ఉపయోగపడుతుంది. ఎలాగంటే నీరుల్లిపాయలు ముక్కలు ఒక యాభై గ్రాములు తీసుకోండి. అంటే నీరుల్లికాయ నీరుల్లిపాయలు తీసుకొని శుభ్రం చేసేసి ముక్కలుగా తయారు చేసేసి చిన్న చిన్న ముక్కలను ఒక యాభై గ్రాముల వరకు తీసుకోండి. ఆ నీరుల్లిపాయ ముక్కల్లో ఒక టెన్ ఎంఎల్ అంటే ఇంచుమించు టెన్ గ్రామ్స్ వరకు తాజా పెరుగు కలిపేసి ఒక్క పది నిమిషాలు అలాగే ఉంచేసేసి ఆ నీరుల్లిపాయలు పెరుగు కలిసినటువంటి మిశ్రమాన్ని రోజు ఒక ప్రమాణంగా ఉదయం పరిగడుపున తీసుకోవచ్చు, లేకపోతే సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో కూడా మరొకసారి తీసుకోవచ్చు. రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో ఆహార ఔషధాన్ని వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండడం కాకుండా షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి ఉపద్రవాలు అంటే తగ్గేటువంటి పరిస్థితి ఉండడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తి కూడా విపరీతంగా పెరిగిపోయి ఇనుమడింపజేసేసి భవిష్యత్తులో మరి వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలు కూడా తగ్గేటువంటి పరిస్థితి ఈ యొక్క ఔషధాలు వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు మన దేహంలో సదా ఉంటూ సదా కాపాడుతూ సదా మన ఆరోగ్యాన్ని రక్షించేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, నీరుల్లిలో ఎటువంటి ఔషధ గుణాలు ఉన్నాయో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.